పార్వతీదేవి పరమేశ్వరుడిని అడిగిన మూడు ప్రశ్నలు ఏమిటి? ఒకనాడు పరమేశ్వరుడు కైలాసమున కూర్చుని ఉండగా పార్వతీదేవి భూలోక సంచారము చేసి కైలాసమునకు వచ్చింది. పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి, స్వామి, నేను ఇప్పుడే భూలోక సంచారము చేసి వచ్చి తిని. భూలోకంలో కొంతమంది స్త్రీలు మాత్రం తమ భర్తలతో కలిసి ఎంతో అన్యోన్య దాంపత్యాన్ని గడుపుతున్నారు. మరికొంతమంది స్త్రీలు చిన్నతనంలోనే భర్తను కోల్పోయి దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. స్వామి, నా మనసులో మూడు ప్రశ్నలు మెదులుతున్నాయి. నా ప్రశ్నలను అడగమంటారా స్వామి అని పార్వతి పరమేశ్వరుడితో అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, అడుగుదేవి, నీ మనసులో వచ్చిన ప్రశ్నలు ఏమిటి? వాటికి నేను తప్పకుండా సమాధానం చెబుతాను అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడిని ఈ విధంగా అడుగుతుంది. ఏ స్త్రీ సమయం కన్నా ముందే భర్తను కోల్పోతుంది? ఏ స్త్రీ అందమైన జీవితాన్ని పోగొట్టుకుని దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది? ఏ స్త్రీ తన భర్తకు ఇవ్వకూడనిది ఏమిటి? దయచేసి నా ఈ మూడు ప్రశ్నలకు సమాధానం ఇవ్వవలసినదిగా కోరుచున్నాను స్వామి అని పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా చెబుతాడు. దేవి, నువ్వు భూలోక సంచారము చేసి వచ్చి నన్ను మంచి ప్రశ్నలను అడిగితివి. నీ ప్రశ్నలకు నేను సమాధానం చెబుతాను. ఒక జీవి జన్మిస్తూ ఉంటాడు, అదేవిధంగా మరణిస్తూ ఉంటాడు. జీవి జన్మించడానికి మరియు మరణించడానికి అతడు చేసిన కర్మ ఫలాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అయితే జీవి ప్రస్తుత జన్మను అనుభవిస్తున్నా కూడా తను చేసిన పూర్వజన్మల కర్మ ఫలాల అనుసారము తమ జీవితంలో మంచి చెడులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే వారు పూర్వజన్మలో చెడు కర్మలను చేసుకుని ఉన్నా కూడా ప్రస్తుత జన్మలో చేసే కొన్ని మంచి కర్మల వల్ల వారి యొక్క తలరాత అనేది మారుతుంది.
అయితే ఇక్కడ కర్మలు అనేవి రెండు రకాలు. కొన్ని మంచి కర్మలు చేసినా కూడా దాని యొక్క ఫలితం అనేది రావడానికి కొంత సమయం పడుతుంది. అది ఆ జన్మలోనే కావచ్చు, లేదా మరి ఒక జన్మలో రావచ్చు. ఇంకొకటి ఏమిటంటే వారు ప్రస్తుత జన్మలో మంచి కర్మలను చేసినా దాని యొక్క ఫలితాన్ని వారు వెంటనే అనుభవిస్తారు. ఇప్పుడు నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం ఏమిటంటే, కొంతమంది స్త్రీలు తమ భర్తలతో ఎందుకు అన్యోన్య జీవితాన్ని గడుపుతున్నారు అంటే, వారు ఎప్పుడూ కూడా తమ భర్త మాటలకు ఎదురు చెప్పలేదు. అదేవిధంగా భర్తను పేరు పెట్టి పిలవలేదు. ఎవరైతే భర్తను పేరు పెట్టి పిలుస్తారో ఆ భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. ఎందుకంటే భార్య భర్త కన్నా చిన్నది. చిన్నవారు ఎప్పుడూ కూడా పెద్దవారిని పేరు పెట్టి పిలవకూడదు. ఆ విధంగా పిలిస్తే వారి యొక్క ఆయుష్ అనేది తగ్గిపోతుంది. నువ్వు చెప్పిన స్త్రీలు తమ భర్తలను ఏనాడూ కూడా పేరు పెట్టి పిలవలేదు. అదేవిధంగా వారు ఉన్నంతలోనే తమ దాంపత్య జీవితాన్ని గడుపుతూ భర్తతో సంతోషంగా ఉన్నారు. దీనికి ఉదాహరణ ఏమిటంటే, ఒక జంట తమ దాంపత్య జీవితాన్ని ఎంతో అన్యోన్యంగా గడుపుతూ ఉండేవారు. వారికి ఒకరి మీద ఒకరంటే ఎంతో నమ్మకం ఉండేది. అలాగే భార్య భర్త మాటకు ఏనాడు కూడా ఎదురు చెప్పేది కాదు. భర్తను పేరు పెట్టి పిలవలేదు. భర్త డబ్బు సంపాదించడం కొరకు పొరుగురు వెళ్ళినా కూడా భర్త ధ్యాసలోనే గడుపుతూ ఉండేది. అయితే అది సహించని కొంతమంది తమ భార్య మంచిది కాదని తనపై చెడు ఆరోపణలు మోపి భార్య భర్తలను విడదీస్తారు. కానీ ఇక్కడ నువ్వు గమనించవలసినది ఏమిటంటే దేవి, నిజం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. అదేవిధంగా భార్య యొక్క మంచితనం అనేది భర్తకు తెలిసి వచ్చింది. ఆ తర్వాత ఆ భార్యాభర్తలు ఇద్దరూ తమ అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇక్కడ జరిగినది ఏమిటంటే, వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న కర్మలను బట్టి కొంత సమయం ఒడిదుడుకులను అనుభవించినా కూడా ప్రస్తుత జన్మలో భార్య యొక్క లక్షణాల వలన వారి యొక్క జీవితం అనేది అన్యోన్యంగా ఉన్నది.
ఆ భార్యాభర్తలు కలకాలం సంతోషంగా తమ జీవితాన్ని గడిపారు. నువ్వు అడిగిన రెండవ ప్రశ్న, ఏ స్త్రీలు భర్తను కోల్పోయి దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు అంటే, వారు తన భర్త ఉన్నప్పుడు తన భర్తను దూషించడం, ఎప్పుడూ భర్తతో అమంగళకరమైన మాటలు మాట్లాడటం, చీటికి మాటికి గొడవలు పడుతూ ఉండడం, భర్త ఉన్నా కూడా వేరే వ్యక్తితో సన్నిహితంగా ఉండడం, ఇన్ని చెడు కర్మలను వారు చేయడం వలన వారు చేసిన కర్మ యొక్క ఫలితం అనేది వెంటనే అనుభవించారు. దీనికి కూడా నీకు చిన్న ఉదాహరణ చెబుతాను విను. ఒక గ్రామంలో ఒక భార్యాభర్తలు ఉండేవారు. భార్య భర్తతో కలిసి ఉన్నా కూడా ఆమె తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటూ ఉండేది. ఎందుకంటే భార్యకు ఎక్కువ డబ్బులు సంపాదించాలని కోరిక ఉండేది. భర్త ఎక్కువ డబ్బులు సంపాదించలేకపోవడం వలన అతనిని అస్తమాను చీటికి మాటికి దూషిస్తూ ఉండడం, గొడవలు పడుతూ ఉండడం, చివరికి తన భర్త డబ్బు సంపాదించడం కొరకు పొరుగురు వెళితే ఆమె తన భర్త గురించి ఆలోచించకుండా వేరే వ్యక్తితో సన్నిహితంగా ఉండడం మొదలుపెట్టింది. ఆ విషయం తెలుసుకున్న భర్త భార్యను వదిలేయడం జరిగింది. తను కొద్ది రోజులు సంతోషంగా ఉన్నా కూడా తరువాత దుఃఖభరితమైన జీవితాన్ని గడిపింది. అయితే భార్య తనను మోసం చేసిందన్న బెంగతో భర్త కొన్నాళ్లకు చనిపోయాడు. ఈ విధంగా ఆమె చిన్నతనంలోనే భర్తను కోల్పోయి తను చేసుకున్న పాపకర్మల అనుసారం దుఃఖభరితమైన జీవితాన్ని గడపసాగింది. కాబట్టి వారు చిన్నతనంలోనే భర్తను కోల్పోయి దుఃఖభరితమైన జీవితాన్ని వాళ్ళ చేతులారా చేసుకుని గడుపుతున్నారు. ఇక నువ్వు అడిగిన మూడవ ప్రశ్న ఏమిటంటే, భార్య దేనిని భర్తకు ఇవ్వకూడదు? భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. భార్యాభర్తలు తమ జీవితంలో వచ్చే వడిదుడుకులను ఎదుర్కోవాలి. అయితే భార్య యొక్క కాళ్లను ఎప్పుడూ కూడా భర్తకు తగిలేటట్టు పెట్టకూడదు.
పొరపాటున భార్య యొక్క కాళ్ళు అనేది భర్తకు తగిలితే వెంటనే భర్తను క్షమాపణ అడగాలి. అదేవిధంగా ఇంకోసారి ఆ విధంగా జరగకుండా చూసుకోవాలి. చాలామంది భార్యలు తమ భర్తలను కాళ్ళను నొక్కించుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా చెయ్యకూడదు. ఇలా చేసినా కూడా భర్త యొక్క ఆయుష్ అనేది తగ్గిపోతుంది. కనుక స్త్రీలు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడూ కూడా భర్తను దూషించడం కానీ, అమంగళకరమైన మాటలు మాట్లాడటం కానీ, చీటికి మాటికి భర్తతో గొడవలు పడుతూ ఉండడం కానీ, అదేవిధంగా భర్తకు కాళ్ళను తగిలించడం కానీ ఇలాంటివి చేస్తే వారు చేసిన కర్మల యొక్క ఫలితం అనేది వెంటనే వస్తుంది. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వడం జరిగినది. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం వచ్చినట్టేనా దేవి అని పరమేశ్వరుడు పార్వతీదేవిని అడిగాడు. దానికి పార్వతీదేవి, నాదా, మీరు నాకు ఈరోజు చాలా మంచి విషయాలను తెలియజేశారు. నా మనసులో ఉన్న సందేహాలు అన్నీ తొలగిపోయాయి అని పార్వతీదేవి పరమేశ్వరుడితో అంటుంది. ఓం నమః శివాయ.